అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయమామ్ శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనంద రూపిణి పాలయమామ్ అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయమామ్ శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనంద రూపిణి పాలయమామ్ పాలయమాం దేవి పాలయమామ్ పాలయమాం దేవి పాలయమామ్ వీణాపాణి విమల స్వరూపిణి వేదాంత రూపిణి పాలయమామ్ కామితదాయిని కరుణ స్వరూపిణి కన్యకుమారిణి పాలయమామ్ వీణాపాణి విమల స్వరూపిణి వేదాంత రూపిణి పాలయమామ్ కామితదాయిని కరుణ స్వరూపిణి కన్యకుమారిణి పాలయమామ్ పాలయమాం దేవి పాలయమాం పాలయమాం దేవి పాలయమాం అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయమాం శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనంద రూపిణి పాలయమాం పాలయమాం దేవి పాలయమాం పాలయమాం దేవి పాలయమాం మంజుల భాషిని మంగళదాయిని మధుర మీనాక్షిని పాలయమాం రాజసరూపిణి రాజరాజేశ్వరి శ్రీచక్రవాసిని పాలయమాం మంజుల హాసిని మంగళదాయిని మధుర మీనాక్షిని పాలయమాం రాజసరూపిణి రాజరాజేశ్వరి శ్రీచక్రవాసిని పాలయమాం పాలయమాం దేవి పాలయమాం పాలయమాం దేవి పాలయమాం అంబ జగదీశ్వరి అన్నపూర్ణేశ్వరి కాళి పరాశక్తి పాలయమాం చాముండేశ్వరి శ్రీలలితేశ్వరి కారుణ్య రూపిణి పాలయమాం అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయమాం శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనంద రూపిణి పాలయమాం అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయమాం శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనంద రూపిణి పాలయమాం పాలయమాం దేవి పాలయమాం పాలయమాం దేవి పాలయమాం.
కంచి కామాక్షివి మధుర మీనాక్షివి లావణ్య రూపిణి పాలయమామ్ కాషాయాంబరి సుందర రూపిణి బిందు కళాధరి పాలయమామ్ కంచి కామాక్షివి మధుర మీనాక్షివి లావణ్య రూపిణి పాలయమామ్ కాషాయాంబరి సుందర రూపిణి బిందు కళాధరి పాలయమామ్ పాలయమాం దేవి పాలయమామ్ పాలయమాం దేవి పాలయమామ్ మధుర సుభాషిణి మణిమయహారిణి మంగళదాయిని పాలయమాం శ్రీకాత్యాయని జయ జయ గౌరి దేవి కృపాకరి పాలయమాం మధుర సుభాషిణి మణిమయహారిణి మంగళదాయిని పాలయమాం శ్రీకాత్యాయని జయ జయ గౌరి దేవి కృపాకరి పాలయమాం పాలయమాం దేవి పాలయమాం పాలయమాం దేవి పాలయమాం అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయమాం శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయమాం పాలయమాం దేవి పాలయమాం పాలయమాం దేవి పాలయమాం.